ఇంతకుముందు ఉన్న ఊపు లేదంటారా కేసీఆర్లా?
మూడు మాటలా మాట్లాడితే నాలుగు మాటకు తగ్గుతా ఉంది, పొడిదొగ్గు వచ్చేసింది.
అంటే ఏజ్ వల్ల రావచ్చు.
అందువల్ల నేను నిన్ను మించిన మేధావులు ఎందుకు లేరు? ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న పిల్లలందరూ తెలంగాణ బిడ్డలు మహోన్నతమైన మేధావులు ఉన్నారు. నీ పార్టీలోనే ఏమన్నా ఇప్పుడు నువ్వు ఒక మాట ఇచ్చి మాట తప్పినవు కదా. అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే నీకు తెలంగాణ ఆడిది? దానిలో నిందించడం తప్పు కదా. ఇచ్చిన పార్టీనే నువ్వు తిడుతున్నావుగా.
ఇప్పుడు నిజంగా చంద్రబాబు గారు ఆ రోజులో కుట్ర చేశారనుకుంటారా తెలంగాణ వాదాన్ని?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్న మాట వాస్తవం కదా. చంద్రబాబు నాయుడు నీకు మంత్రి పదవి ఈకపోతే కదా నువ్వు బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు దగ్గర అంతకుముందు చంద్రబాబు నాయుడు కంటే ముందు తెలుగుదేశం పార్టీలో క్లాసులు చెప్పినోడే కదా కేసీఆర్ గారు. అదైతే వాస్తవమే కదా. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నది వాస్తవమే కదా. నువ్వు కాంగ్రెస్ పార్టీలో నువ్వే నీకు అసలు అక్షరాభ్యాసం రాజకీయం చేసింది కాంగ్రెస్లో, ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశంలోకి.
మరి చంద్రబాబు గారు నిజంగా తెలంగాణ వాదాన్ని తొక్కేశారని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. మరి
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 9.5 లక్షల మంది హైదరాబాదులో IT ఉద్యోగాలు చేస్తున్నారంటే ఎవరు కారణం?
చంద్రబాబు గారు
చంద్రబాబు నాయుడే కదా. చిన్న వృక్షం ఒక గింజ నాటితే మొక్కై మొలిచి మహావృక్షంలాగా తయారైంది. ఆ ఆదాయం లేకపోతే తెలంగాణ పరిస్థితి ఏంది? తర్వాత కరోనా వ్యాక్సినేషన్ కొనుక్కున్నది జినోమ్ వ్యాలీ, గజ్వేల్ పోయే దోవలోనే ఉంటుంది కదా శామీర్పేట కాడ, అది కూడా పెట్టింది చంద్రబాబు నాయుడు కదా. ఎందుకు అయ్యి ఒక మాట కొడుకు ఒక మాట మాట్లాడతారు? 10 ఏళ్ళు అయిపోయింది, ఇంకా ఏంటి తెలంగాణ చంద్రబాబు నాయుడు మీద పడి ఆడటం? నేను అనేది ఏంటంటే 10 సంవత్సరాలు అయిపోయింది. ఎవరు రాష్ట్రం వాళ్ళ అన్నదమ్ముల్లాగా ఒక తెలుగు తల్లి బిడ్డలం అన్నదమ్ముల్లాగా ఇడిపోయినాము. ఆయన సీమాంధ్ర నేలకు ముఖ్యమంత్రిగా పనిచేస్తుండు. తెలంగాణ మీ చేతుల్లోనే ఉంది కదా, తెలంగాణ బిడ్డల చేతుల్లోనే ఉంది కదా, ఆంధ్ర వాళ్ళ చేతుల్లో ఏం పరిపాలకులు లేరు కదా. ఇంక ఉద్ధరించండి. ఎందుకు చేసినారు 7 లక్షల కోట్ల అప్పు? దేనికి చేశారు? ఆ 7 లక్షల కోట్లు వర్తాపు ప్రాజెక్టులు చూపిండి, చూపించగలరా? ఇప్పుడు 7 లక్షల కోట్లు అప్పు దేనికి అయింది? తెలంగాణ ప్రజలు ఎందుకు ప్రజలు చేశారు అప్పు ఏమన్నాను? ఎవరికి దోచిపెట్టినావు అంటే తెలంగాణ సమాజం ఇక్కడ విప్లవాల గడ్డ ఇది. ఇవాళ తిరుగుబాటు చేస్తుంది ఏదో ఒక టైంలో, అప్పుడు పారిపోవాల్సి వస్తుంది తెలంగాణ వదిలి. మనం చేస్తే సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం అనకూడదు. కేసీఆర్ వయసు అయిపోయింది, పెద్ద వయసుకు వచ్చాడు. చదువుకున్న మేధావులు నీ మీద నీ కొడుకు మీద మేధావులరు. నేను అంటుండేదంటే ఉస్మానియా యూనివర్సిటీల్లో చదువుకున్న యూత్లో కేటీఆర్ని మించిన కవితని మించిన మేధావులు లేరా? ఒక ఎగ్జామ్ పెడదామా?
ఉంటారు, ఎందుకుంటారు?
ఎకనామిక్స్ మీద, ఆర్థిక రాదా, రాజ్యపాలన చేత్రం మీద నీ కూతురు కాడికి డబల్ మార్క్ వచ్చిన వాళ్ళకి, నీ కొడుకు కాడికి డబల్ మార్కులు వచ్చిన వాళ్ళకి పాస్ అవుతారు ఇద్దరా? అంటే కుటుంబ పార్టీలు అంటారు వీటన్నిటిని కూడా. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ బామర్దులు, మిగతా కార్యకర్తలు వాళ్ళు బతికినంతకాలం బానిసలు బతుకులు బతకాలి. ఇది కాదు కదా. నువ్వు దేశకా నేత అన్నప్పుడు నేను అన్న వ్యాలిడ్ పాయింటా కాదా? నువ్వు అన్నావు కదా కాపలా కుక్కలాగా ఉంటాను తెలంగాణ కన్ను. ఒక దళితుడు ముఖ్యమంత్రి నేను అడుగుతుండా. అయితే ఒక బీసీని ముఖ్యమంత్రి చేయి. ఇప్పుడు ఎట్టా అన్ని రాష్ట్రాల అధ్యక్షుడు ఉండవు కాబట్టి, జాతీయ అధ్యక్షుడిగా నువ్వు ఉండవు కాబట్టి రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీకి ఒక అధ్యక్షుని కేటాయింపు.
చూద్దాం ఏమో నెక్స్ట్ ఎలక్షన్లో మరి గెలిస్తే మరి చేస్తాం.
గెలుపు ఓటములు అనేవి ఓటర్ దేవుళ్ళు ఇవ్వాలి. నువ్వు నేనుగా చెప్పేది, ఓటర్లు ఇస్తారు సమాధానం. 5 ఏళ్ల తర్వాత ప్రజలు తీర్పిస్తారు ఎవరిని గెలిపించాలా ఎవరిని ఓడగొట్టాలని. ఇచ్చారుగా మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా జడ్జిమెంట్ 0. ఎంపీ ఎలక్షన్ లేదా 0. ఈసారి నువ్వు చూస్తుండండి, నేను ఇప్పుడు చెప్తుండా, భవిష్యత్తు తెలంగాణ భవిష్యత్తు రికార్డు చేసి పెట్టుకో. ఈసారి బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో అలయన్స్ గవర్నమెంట్ రాబోతుంది.
సాధ్యమైద్దా?
100కి 100% వస్తుంది. హిందూ బ్యాంక్ మొత్తం పోలరైజ్ అయింది అనుకో, ఈ హిందూ ఓటు బ్యాంక్ అంతా కానీ ఏకమైందంటే ఒక్కటి గుర్తుపెట్టుకో, పేరుకు హిందూ అంటారు, ఓకేనా? చేసే అన్ని మతతత్వ రాజకీయాలు, అవునా కాదా?
అవును, ఇది వాస్తవం.
అందువల్ల ఇంకొక వైపు కుల రాజకీయాలు. అందువల్ల ఎల్లకాలం నడవదు, ఎల్లకాలం నడవదు. అందువల్ల మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ వాస్తవంగా 7 లక్షల కోట్ల రూపాయలకి సమాధానం చెప్పగలడా కేటీఆర్? ఎలా ఎడ్యుకేటెడ్ కదా, అమెరికాలో ఉన్నాడు కదా. ఇదిగో 7 లక్షల కోట్ల అప్పు దీనికి తెచ్చాము అని శ్వేతపత్రం రిలీజ్ చేయండి, వాళ్ళ పత్రికల్లోనే వేయండి. ఎందుకు ఇలేకపోతున్నారు 7 లక్షల కోట్లకు శ్వేతపత్రం? అందువల్ల ఏంటంటే ఎవరు ఏదన్నా కూడా పరుష పదజాలం ముందు మానేయండి. గతంలో పట్టు పట్టుని తిట్టేవాడు, ఆ పదాలు ఇప్పుడు రావడం లేదు బయటికే. మోడీని ఏమన్నావు ఇప్పుడు అను, మోడీని నువ్వు తిట్టిన తిట్లేంది, కేటీఆర్ ఎన్ని తిట్టుంటాడు మోడీని? అంటే ఒక గ్రాడ్యుయేట్ అయినటువంటి అమెరికా దాకపోయి తెలుగు భాషని బూతుల సంస్కృతిగా మార్చింది ఎవరు? మీరు కాదు. అలా తిట్టొచ్చా? రాజకీయంగా విమర్శించండి, స్టాటిస్టిక్స్తో మాట్లాడండి. వాళ్ళ మాట్లాడిన వాళ్ళ తండ్రి కొడుకులు మాట్లాడినటువంటి భాష ఎంత జుగుత్సాపకరంగా ఉంటుంది ఏంటంటే తెలంగాణ యాసలో. అంత అలా మాట్లాడొచ్చా? ఏదన్నా ఉంటే మనకు మనం ట్యాక్సులు తీసుకుంటారు, మనకి ఇవ్వడం లేదని చెప్పండి, తప్పు లేదు. అంతేగాని జుగుత్సాపకరంగా అసలు చంద్రబాబు నాయుడు గురించి ఎంత ఘోరంగా మాట్లాడండి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని. ఏమైంది ప్రజా తీర్పు ఏమైంది? పోనీ ఆడ పార్టీ అధ్యక్షుడు ఏమైంది? ఆంధ్రాల పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర ఏడ తిరగటం లేదు, బీఆర్ఎస్ జెండా పెట్టుకున్నా. ఒక అధ్యక్షుని పెట్టినావు కదా, అదే ఆయన ఎవరు, ఏ ఛానల్ 99 ఛానల్ ఓనర్ని తోట చంద్రశేఖర్ని మియాపూర్ భూములు ఆయన క్లియర్ చేసినావు అని చెప్పి ఏమైపోయింది? ఆడ పనిచేయటం లేదు బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రాలో. ఆడా ఉంటా ఏడా ఉంటా అని అన్నావు కదా. ఆ తర్వాత గోన గన్నారెడ్డి లాగా. తర్వాత ఆ మహారాష్ట్ర అధ్యక్షుడు ఏమైందా? ఏం పని చేయటం లేదా మహారాష్ట్రలో, పోటీ చేయటం లేదా?
చేస్తారు చేస్తారు, అన్నీ చేస్తారు.
అందువల్ల ఏంటంటే తెలంగాణ ప్రజలు అన్నీ మేల్కొన్నారు. తెలంగాణ అంటే ఎన్నో కష్ట నష్టాల విప్లవాల గడ్డ, పురిటి గడ్డ కేసీఆర్ కుటుంబం కాదు తెలంగాణ అంటే. 0.5% కాదు తెలంగాణ అంటే. తెలంగాణ అంటే ఆదివాసీలది, తెలంగాణ అంటే బడుగు బలహీన వర్గాలది తెలంగాణ అంటే. చైతన్యవంతమైన తెలంగాణ నీ కొడుక్కి ముఖ్యమంత్రి పదవి ఇవ్వటానికి తెలంగాణ బానిస బతుకులేం కాదు. కాలం చెల్లిపోయింది, తెలంగాణ చైతన్యవంతమైపోయింది. కాబట్టి కూతురునో కొడుకునో అల్లునో ముఖ్యమంత్రి చేయటానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. అందువల్ల నువ్వు అంటున్నావు కదా రాజనీతి ఏం చెప్పాలా, పర్సంటేజ్ ప్రకారం మంత్రి సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇస్తాడు కేసీఆర్ రేపు. ఎవరు ఏ కులానికి అంత పర్సంటేజ్ ఉందో అంత పర్సంటేజ్ ఇవాళ క్యాబినెట్లో మంత్రులు ఉండరా? ఉండరా చెప్పండి నాకు.
లేరు లేరు.
ఇప్పుడు కులగణన చేసిండు కదా రేవంత్ రెడ్డి గారు, ఏ కులం ఎంత పర్సెంట్ ఉందో అంత ఆ రేషియోలో మినిస్టర్లు ఉన్నారా?
లేరు,
ఆ రేషియోలో పోని కేసీఆర్ ఇస్తారా?
ఇవ్వరు.
తెలంగాణ సమాజం రేపు అది అడగాల, ఎవరు కులం ఎవరు ఎంత ఉన్నారో అంత ఈమని చెప్పండి, ఇస్తారేమో. అందువల్ల ఓటేసేటప్పుడు పోటు ఎలా వేయాలో కూడా ఓటర్లకు బాగా తెలుసు. ఓటర్లు AK-47 gun లాంటి వాళ్ళు. అందువల్ల కేసీఆర్ గారు తన ఆరోగ్యం జాగ్రత్తగా తీసుకొని 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా సాలు దొర సెలవు దొర అన్నారు. 10 ఏళ్ళు చేసావు, పెద్ద మనిషిగా ఉండు, మంచి సూచనలు సలహాలు ఈ రాష్ట్రానికి, రెచ్చగొట్టే ప్రసంగాలు వద్దా. నువ్వు ఇప్పుడు యువతకు అవకాశాలు ఇచ్చేయి, నువ్వు పెద్ద మనిషిగా ఇదిగో ఇలా కాదు ఇలా పరిపాలించుకోండి, ఇలా చేసుకొని సూచనలు సలహాలు ఇవ్వండి. ఇంకా నా కుర్చీ చచ్చి కాటికి పోయిందాక కూడా నేను బొందలగడ్డలో పోయిందాక నాకు సీఎం కుర్చీ కావాలంటే అదెట్టా? ఒక స్టేజీకి రాజకీయాల్లో కూడా రిటైర్మెంట్ అవ్వాలి. ఒక 65 ఏళ్ళు 70 ఏళ్ళకు పెట్టుకోవాలి రాజకీయ నాయకులు కూడా. ఇప్పుడు ఉద్యోగస్తులు వస్తున్నావా వెంకట, 58 సంవత్సరాలకు 60 సంవత్సరాలకు 62 సంవత్సరాలకు రిటైర్మెంట్ ఇస్తారు.
అవును,
ఏ మీ రాజకీయ నాయకుల బిల్లు ఎందుకు పెట్టరు? రాజకీయాల్లో కూడా ముఖ్యమంత్రి 62 సంవత్సరాల తర్వాత చేయకూడదు, పెట్టండి, బిల్లు పాస్ చేయండి.
సాధ్యమైద్దా?
అంటే ఎంప్లాయీస్కి ఉన్నది మీకు ఎందుకు కాదు?
సాధ్యమే.
అడ్వైజర్గా ఉండండి, తప్పులేదు, అడ్వైజర్ కమిటీలో ఉండండి, డెవలప్మెంట్ కమిటీలో ఉండండి, పరిపాలనలో కుర్రోళ్ళకి ఇండి సాధ్యం ఎందుకు కాదు? Everything is possible. ఎందుకు కాదు? 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు చేసి ఒక బిల్లు పాడేయండి, సంస్కరణలు దాండి, నువ్వే దేశానికి దారి చూపించు. కాటికి పోయిందాక బొదనల గడ్డలోకి పోయిందాక నేను ఉండాలా, నా కొడుకు ఉండాలా, నా అల్లుడు ఉండాలా, నా బిడ్డ ఉండాలా, కరెక్ట్ కాదు. అందువల్ల కేసీఆర్ గారు కలలు అయిపోతే 2029లో తెలంగాణలో బీజేపీ జెండా జయకేతనం ఎగరబోతుంది. ఇది ఈరోజు నేను ఈ చెప్పిన మాట. ఎలక్షన్ అయిన తర్వాత నన్ను అడుగు.
Thank you sir.
నమస్కారం.